హాయ్ అండి అందరికీ, నేను మీ శాంతిని. ఎండల కాలం స్టార్ట్ అయిపోయింది. నేనైతే ఇంకా రకరకాల వడియాలు పెట్టడం అయితే స్టార్ట్ చేసేసాను. ఈరోజైతే ఆనియన్ వడియాలండి, సూపర్ టేస్టీగా వచ్చాయి. అదైతే ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ అయితే ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఒక ఐదారు పచ్చిమిరపకాయలు, ఒక ఇంచు దాకా అల్లం ముక్కలు సన్నగా కట్ చేసి వేసేసుకొని మెత్తగా పేస్ట్ చేసేసుకోండి. అంటే మరీ పేస్ట్ మాదిరి కాకుండా కొంచెం కచ్చపచ్చగా మిక్సీ పట్టేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాం. ఈ ఆనియన్ వడియాలు వేయించుతుంటేనే మనకి ఆనియన్ పకోడీ ఫ్లేవర్ వస్తుందండి, ఆ స్మెల్ అనిపిస్తుంది. ఇంక ఇప్పుడైతే ఒక పెద్ద గిన్నె పెట్టుకొని రెండు కప్పులు బియ్య పిండికి నేను ఒక కప్పు ఆనియన్స్ వేస్తున్నాను అండి. మీరు ఒక కప్పు బియ్య పిండి అయితే హాఫ్ కప్ ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ వేసుకొని నేను రెండు కప్పులకి ఐదు కప్పులు నీళ్ళు వేసుకున్నాను. ఇంకా ఐదు కప్పులు ఒక కప్పు ఎర్రగడ్డలు మొత్తం వేసేసి కొలిచి పెట్టేసుకొని ఇంకా దీంట్లోకి అయితే నేను సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, మనం ఆడించుకున్న పచ్చిమిర్చి, అల్లం పేస్టు, అలాగే కొంచెమంతా జీలకర్ర వేసేసుకొని టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. వన్ సాల్ట్ అంతా కరిగేంత వరకు కలిపేసుకొని ఈ ఎసురుని బాగా మరగనివ్వాలి. ఈ వడియాలు మనకి పప్పుచారులోకి, పచ్చట్లోకి, మజ్జిగ పులుసులోకి, దేనిలోకైనా సూపర్ కాంబినేషన్ అండి. మనం ఉట్టి స్నాక్స్గా కూడా తినేయచ్చు, అంత బాగుంటాయి. ఇంక ఇప్పుడైతే ఎసురు బాగా మరిగిపోతున్నాయి కదా, ఇంక ఈ బియ్య పిండిని అయితే ఒక కప్పు బియ్య పిండి వేసి ఒకసారి కలిపేసుకొని ఇంకొక ఇంకొక కప్పు బియ్య పిండి ప్లేట్లో కొలిచి పెట్టుకున్నానండి. ఆ బియ్య పిండి కూడా వేసేసి ఆ పొగకి కెమెరా అంతా బ్లర్గా కనిపిస్తుందండి, అదొక్కరు ఏమనుకోకాకండి. ఇంక ఈ పిండిని అయితే మొత్తం బాగా గడ్డలు లేకుండా కలిపేసుకోవాలి. మీకు ఇలా పోస్తే గడ్డలు కట్టాయి అనుకుంటే కొంచెం వాటర్లో కలిపైనా వేసుకోవచ్చండి, చాలా బాగా వస్తాయి. ఇంక ఇలా గడ్డలు లేకుండా మొత్తం గట్టిగా అయిపోయినాక ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి ఒక పది నిమిషాలు అలా వదిలేసేయండి. అప్పుడు పిండి మొత్తం బాగా మగ్గిపోతుంది. ఇలా పది నిమిషాలు మగ్గపెట్టిన తర్వాత ఒకసారి తీసి ఒక ముద్దని ఇలా చేత్తో అనుకొని చూస్తే ఏమి చేతికి అంటుకోకుండా ఉంటే మనకి పిండి అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టే అండి. ఇంకా పిండిని అయితే మిద్దిపైకి తీసుకొని వచ్చేసాము నేను శ్యామల. ఇంక ఈ పిండిని చిన్న చిన్న ఉండలుగా ఒక కవర్ పైన అయితే వడియాల్లా పెట్టేసుకుందామండి. ఫస్ట్ మూడు వడియాలు అయితే పెట్టేశాను. అదైతే నేను వీడియో తీసాను అనుకున్నాను, కానీ చూస్తే అది వీడియో రికార్డ్ అవ్వలేదు. ఇంకా తర్వాత మీకు కూడా చూపిద్దామని అయితే వీడియో చూపిస్తున్నాను. ఇలా మూడు ఉండలు పెట్టేసుకొని దానిపైన ఒక కవర్ పెట్టేసుకొని ఒక చిన్న గ్లాస్తో అలా అనేసామంటే మనకి వడియం షేప్ అయితే వచ్చేస్తుందండి. మీకు పెద్ద అప్పడంలా చేసుకోవాలైనా చేసుకోవచ్చండి, కానీ చిన్న చిన్న వడియాలు అయితే చాలా బాగుంటాయి. నేనైతే ఇలా వడియాల మాదిరిగాను అలాగే చిట్టొడియాల మాదిరిగాను రెండిటిగానే పెట్టానండి. ఒకటే పిండిని చిట్టొడియాలు సూపర్ ఉన్నాయి, ఇలా వడియాలు కూడా చాలా బాగా వచ్చాయి. ఈ వడియాలని స్నాక్స్గా పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టించేయచ్చండి. సేమ్ ఆనియన్ పకోడీ అంటే నమ్మండి, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా ఇలా ఆనియన్స్ వేసి వడియాలు. మీరే ఎంత బాగున్నాయి అక్క, సూపర్ రెసిపీ చెప్పారా అంటారు, అంత బాగా వచ్చాయండి వడియాలు. ఇంక ఇలా అన్ని వడియాలను అయితే నేను పైన కవర్లో పెట్టేసుకుంటున్నాను అండి నేను శ్యామల. ఇలా కొన్ని పెట్టేసి ఇంకా కొన్ని అయితే చిట్టి వడియాల్లా పెట్టేశాను. ఇంకా మన ఛానల్లో నీళ్ళ రవ్వ వడియాలు, అప్పడాలు ఇలా చాలా ఉన్నాయండి. మీరు ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూడండి, ఇలా కొన్ని కొన్ని చిట్టోడియాలుగా పెట్టేశాను. మామూలు వడియాలుగా ఉండేటివి అయితే సాయంత్రానికల్లా ఎండిపోయాయండి. చిట్టోడియాలు మాత్రం రెండు రోజులు పట్టింది ఎండేదానికి. బాగా కరం కర అంటే ఎండిపోవాలి, అప్పుడే మనకి చిట్టొడియాలు బాగా వేగుతాయి. లేకుంటే లోపలంతా పిండి పిండిగా అలాగే ఉండిపోతుంది. చిట్టొడియాలు ఒక రెండు రోజులు, మామూలు వడియాలు ఒక రోజంతా ఎండపెట్టుకుంటే సరిపోతుంది. ఇలా ఒక బస్తా మీద, ఇలా ఒక కవర్ పైన, ఇలా మూడు దానిపైన అయితే పెట్టేశానండి. చూడండి, ఒక రోజు కల్లా ఈ వడియాలు అయితే ఎంత బాగా ఎండిపోయాయో. మధ్య మధ్యలో ఆనియన్స్, కరివేపాకు, జీలకర్ర చూసేదానికి చాలా బాగా వచ్చాయి. ఇంక ఈ చిట్టొడియాలు కూడా ఇలా ఎండిపోయాయండి బాగా. ఇప్పుడైతే మనం ఫ్రై చేసి చూద్దాం. స్టవ్ పైన ఒక పెనం పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకొని చిట్టొడియాలు వేసి చిట్టొడియాలు వేసి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోవాలండి. ఒక పది నిమిషాల దాకన్నా లోపల దాకా బాగా వేగాలి కాబట్టి. ఈ ఆనియన్ వడియాలు కానీ చిట్టొడియాలు కానీ కలర్ మారిపోతాయండి. ఎందుకంటే మనం ఆనియన్స్ వేసాం కాబట్టి ఆ కలర్ వచ్చేస్తాయి, కొంచెం బ్రౌన్ కలర్లోకి మారిపోతాయి. కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటాయండి. అప్పడం చూడండి ఎంత చిన్న సైజుది ఎంత పెద్ద సైజ్ అయిపోతుందో వడియము. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది కూడా కమెంట్ చేయండి. అలాగే మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే, సమ్మర్ స్పెషల్ రెసిపీస్ కావాలంటే కమెంట్ చేయండి, ఖచ్చితంగా మన ఛానల్లో అయితే వస్తాయి. నేనైతే ప్రతి సంవత్సరము రకరకాల వడియాలు అయితే పెడతానండి. కానీ పోయిన సంవత్సరం కొన్ని పెట్టి చూపించాను, మన ఛానల్లో కూడా ఉన్నాయి. ఈ సంవత్సరం అయితే ఇప్పటికే ఒక నాలుగైదు రకాల వడియాలు అయితే పెట్టేశాను. మీరు ఇంకా చూడకపోతే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇలా వడియాలన్నీ ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటే మనకి పప్పుచారు, పచ్చడి దేంట్లోకైనా సూపర్ టేస్టీగా ఉంటాయి. మీరు ట్రై చేయండి. ఇలా వడియాలన్నీ ఫ్రై చేసేసుకున్నానండి. చూడండి ఎంత సౌండ్ వస్తాయో, భలే వచ్చాయండి ఈ వడియాలు అయితే. అస్సలు ఆయిల్ అనేది కూడా అస్సలు పీల్చలేదు. చిట్టి వడియాలు కూడా చూడండి చేత్తో అలా అనంగానే మెదిగిపోతున్నాయి, అంత బాగా వచ్చాయండి. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. బాయ్.